మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. September నెలలో ద్వాదశ రాశులకు సంబంధించి కూడా మరి ఎలాంటి రిజల్ట్ ఉండబోతుంది అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు ప్రేక్షకులు ఒక విషయం ఏమిటి అంటే తెలుసుకునేది, గ్రహచారము గోచారము అనేటువంటిది కూడా రెండు వేరు. గ్రహచారములో మనం పుట్టినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నం, ఆ యొక్క గ్రహాలు ఉండేటువంటి స్థానాన్ని బట్టి మనిషి యొక్క వ్యక్తిత్వము, ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు సంతానము ఉత్పత్తి అవుతుంది, ఎప్పుడు సంతానము జరుగుతుంది, ఎప్పుడు అదేవిధంగా ఉద్యోగం లభిస్తూ ఉంది, ఎప్పుడు రావాల్సిన ధనం వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా మనము మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద మనం చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏమిటంటే, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అనుకునేటువంటి వారికి ప్రశ్నాశాస్త్రం ద్వారా లేదా మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ద్వారా మీద కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే మీ పిల్లలు జన్మించినటువంటి సమయం బట్టి వారికి ఏర్పడేటువంటి ఆ యొక్క లగ్నాన్ని బట్టి కూడా తండ్రి స్థానము, తల్లి స్థానము నుండి మీ యొక్క జాతకాన్ని చెప్పేటువంటి విద్య కూడా మన వద్ద ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించండి. మరొక విషయం ఏమిటి అంటే, జన్మనామము, వ్యవహారిక నామము ఇవి రెండు కూడా వేరు వేరు ఉండేటువంటి పరిస్థితులు. అంటే జన్మనామం ప్రకారంగానే మన యొక్క నామకరణం జరిగితే వారికి అర్ధాష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ అష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ ఒకటే తీరు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు రాజేషు పేరైతే మహేష్ జన్మనామం అయితే రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలా ఎన్నో కన్ఫ్యూజ్ ఉండేటువంటి సందర్భాలలో మీ యొక్క కన్ఫ్యూజన్ను నివృత్తి చేసేటువంటి పరిస్థితిలో భాగంగా ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పడము. కనుక మీరు అన్నీ కూడా కరెక్ట్గా అర్థం చేసుకోండి. జన్మనామం వేరు, వ్యవహారిక నామం వేరున్నా రెండు రకాలుగా ఇబ్బందులు ఎదురవుతాయి. మరొకటి ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకునేటువంటి లగ్నము ఒకటి ఉంటే, ఇప్పుడు ఇక్కడ గోచారం ఒకటి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. All the best. సింహరాశి వారికి మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసంలో, మరి ఈ యొక్క భాద్రపద మాసం అంటేనే మనకు గుర్తొచ్చేది వినాయక చవితి. అదేవిధంగా మహాలయ పక్షాలు చక్కగా కూడా పెద్దలకు వారి యొక్క పేర్లను చెప్పుకొని సాహిత్య దానాలు ఇస్తూ ఉంటాం. మరి అలాంటి ఈ యొక్క భాద్రపద మాసము మన సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మీకు ఈ నెలలో కుజుడు, గురువు ఇద్దరు కూడా శుభులుగా మారేటువంటి పరిస్థితి ఉంది. కనుక కుజుని సంఖ్య, గురువు సంఖ్య మీరు ఇవి చూసుకొని ముందుకు వెళితే అమోఘమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక మరి సింహరాశి వారికి సప్తమ శని మాత్రం ఉంది. ఇది ఒక్కటి మాత్రము గుర్తుంచుకోండి. గత 8-9 నెలల నుండి కూడా సింహరాశి వారికి అయితే బాగాలేదు. ఇంటా బయట ఎంతో రచ్చ, మామూలు రచ్చ కాదు ఇది, చాలా గొడవలు అయితే ఏర్పడుతూ ఉన్నాయి భార్యాభర్తలలో. ముఖ్యంగా పనిచేసే చోట వర్క్ ఇష్యూస్లో, మీరు పనిచేసే చోట మీ పై అధికారుల నుండి చివాట్లు కానీ, పై అధికారుల నుండి కొంత మైనస్ వాతావరణం ఏర్పడడం కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నవి. మరి సింహరాశి వారికి వివాహ ప్రయత్నాలలో తండ్రి లేని సంబంధాలు కూడా వచ్చి ఉన్నాయి. విన్నరా? నాకు తప్పకుండా సమాధానం వస్తుంది. సింహరాశి వారికి ఏ వివాహ ప్రయత్నంలో అయితే ఉన్నారో, అబ్బాయి అయితే అమ్మాయికి తండ్రి లేని సంబంధం, అమ్మాయి అయితే అబ్బాయికి తండ్రి లేని సంబంధం, లేదా కొంత తండ్రి నుండి డిస్టర్బెన్స్ ఉండేటువంటి సంబంధాలు, ఇలాంటి సంబంధాలు అయితే వచ్చినవి ఆల్రెడీ కూడా. కొంత జాగ్రత్తగా ఉండండి, చక్కగా జాతకాలు చూసుకొని ముందుకెళ్ళండి. సింహరాశి అంటేనే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా కూడా ఉంటుంది, కొంత ఈగో ఫీలింగ్ ఉంటుంది, వీరి మాటలే సాగాలి అని ఉంటుంది. వీరికి చెప్పకుండా ఏ పని చేసినా కూడా వీరికి ఆ రోజే మనసున పట్టదు. కనుక ఇవన్నీ కూడా గమనించుకోవాలి. కానీ వీరిని ఒక 2 సార్లు పొగిడినా, ఒక 2 సార్లు మీరు చాలా గ్రేట్ అన్నా కూడా ఊరికే పొంగిపోతారు, మరలా మనం ఏం చెప్తా తింటారు. కనుక ఆ విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్ళాలి సింహరాశి వారు. మరి భూ సంబంధ లాభాలు, వస్త్ర లాభాలు, ఇష్టమైనవి ఏమైనా కొనేటువంటి పరిస్థితి సిద్ధించడము ఉన్నది. ఇంకా చూసుకున్నట్టయితే మంచి కీర్తి, ఇలాంటి తీపి పదార్థాలు అంటే స్వీట్ షాప్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఆదరణ లభించేటువంటి పరిస్థితి ఉంది. మీ మంచితనము చూసి చాలామంది కూడా మిమ్మల్ని ఆశ్రయించేటువంటి పరిస్థితి ఉంది. ఇంటి అందు సంతోషకరమైనటువంటి వాతావరణము, మీ శ్రమకు తగినటువంటి ఫలితం ఉంది. ఈ యొక్క నెలలో చక్కటి ఆనందం పొందుట, ధనధాన్య అభివృద్ధి, విందు వినోదాలు సంతృప్తిని కలిగిస్తూ ఉన్నాయి. ఇతరులకు సహాయం చేయడం కావచ్చును, పెద్దల ఆశీస్సులు పొందడం కావచ్చును, అదేవిధంగా ఇంటి యందు దేవతాది పూజ కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ చూసుకున్నట్టయితే ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కానీ మరొక విషయం ఏమిటయ్యా అనుకుంటే ఇక్కడ మరి మీకు లగ్నాతే మీ సొంత ఇంటిలో సూర్యుడు ఉండడం వల్ల కొంత అనారోగ్యము, వేల తప్పిన భోజనము కావచ్చును, వ్యవహారంలో కొంత నష్టాలు, కొంత వైరములు ఏర్పడేటువంటి పరిస్థితి భార్యాభర్తలలో. కనుక అవన్నీ కూడా చూసుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే కొంత కలత్ర సమస్యలు, అభిప్రాయ విభేదాలు, సంతాన బాధలు, మరొకటి నిరుత్సాహము, ప్రయాణాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులతో కూడి ఉండేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే మనోవేదన, అదేవిధంగా విపరీతమైనటువంటి భయాందోళనలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారు. మీరు కూడా మనకు ఏలినాటి శని, మన సప్తమ శని మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాల్లో మన వద్ద శని సంబంధిత హోమాలు జరుగుతున్నవి. రేపు 31వ తారీఖు శని త్రయోదశి ఉంది. మరలా సంకటహర చతుర్థి ఉంటుంది 21వ తారీఖు. ఆ రోజైనా 20, 21 తారీఖుల్లో వస్తుంది మనకు. పౌర్ణమి నుండి 3, 4 రోజు నాడు ఈ యొక్క శని సంబంధిత రుద్ర హోమాలు అయితే ఉన్నవి కనుక చక్కగా వాటిలో మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. లేదు అనుకున్నట్టు అయినా కూడా సింహరాశి వారు ఒకసారి నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. ఎవరైనా బ్రాహ్మణులకు మంచి ఫలితం ఉంటుంది. All the best.